Welcome to Sharada' Corner. మనం ఇప్పుడు కొన్ని తెలుగు సామెతలను తెలుసుకుందాం. అడుసు తొక్క నేల కాలు కడగనేల. పొరుగింటి పుల్లకూర రుచి. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. అందని ద్రాక్ష పుల్లన. అడుక్కు తినేవాడికి 66 కూరలు. అనువుగాని చోట అధికులమనరాదు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు. అనగా అనగా రాగం, తినగా తినగా రోగం. అనుమానం ప్రాణ సంకటం. అంగిట్లో బెల్లం ఆత్మలో విషం. అత్త మీద కోపం దుత్త మీద చూపినట్టు. అందరినీ మెప్పించడం అలువుగాని పని. అదృష్టం చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు. అత్తవారి ఐశ్వర్యం కన్నా పుట్టింటి వారి గంజి మేలు. అండ ఉంటే కుండ కడిగినట్టే.